హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు చూపిస్తున్న థియేటర్ బందర్లోని మినర్వా థియేటర్. ఇది నైన్టీన్ ట్వంటీ ఫైవ్లో దీన్ని స్థాపించారు. అంటే కరెక్ట్గా ఈ ఇయర్కి హండ్రెడ్ ఇయర్స్ పూర్తి చేసుకుంటున్న ఈ థియేటర్ని నేను బందర్కి పని మీద వెళ్ళినప్పుడు చూసి ఆ థియేటర్ గురించి అక్కడున్న స్థానికులను అడగంగా వాళ్ళు చెప్పిన విషయాలు ఏంటంటే, బందర్లో ఫస్ట్ కట్టిన థియేటర్ అంట. అండ్ పెద్ద పెద్ద స్టార్స్ అందరూ ఈ థియేటర్స్కి విజిట్ చేశారని చెప్పారు. ఈ థియేటర్ కట్టినప్పుడు అసలు ఆ ఏరియా మొత్తం హౌస్ఫుల్గా నడిచేదంట, ఎప్పుడు చూసినా క్రౌడ్ ఉండేదంట. సో ఆ థియేటర్ ఉన్నప్పుడు కళకళలాడిపోయేది. ఇప్పుడు ఆ థియేటర్ మూతపడంగానే ఆ ఏరియా కూడా బోసిపోయిందని అక్కడ వాళ్ళు చెప్తున్నారు. అప్పట్లో ఇదిగోండి ఇక్కడ చూస్తే టికెట్ ఛార్జెస్ పన్నెండు రూపాయలు, తొమ్మిది రూపాయలు, నేల ఆరు రూపాయలు. అండ్ ఆ రోజుల్లో ఇంకా పది పైసలు పావలా దగ్గర నుంచే స్టార్ట్ అయిందంట starting rates. Single screen shut down అవుతున్న ఈ రోజుల్లో వందేళ్ల చరిత్ర ఉన్న ఈ థియేటర్ని చూడటం అదృష్టం అనే చెప్పాలి. ఇందులో మీరు ఏదైనా సినిమా చూసుంటే కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.